రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవితం. ఈరోజు మన వీడియోలో చూస్తుంది అంజనాద్రి ఆంజనేయ స్వామి జన్మస్థలం. ఇదైతే మనకి గంగావతి Hampi కి మధ్యలో అయితే మనకి కిష్కింద కర్ణాటక మాట. Hampi వెళ్ళిన వాళ్ళు ఈ ప్రాంతాన్ని సందర్శించడానికి చాలా నియరెస్ట్గా ఉంటుంది. కాకపోతే కొంతమంది అయితే పాపం కొండ ఎక్కలేకైతే దర్శనంకి అయితే వెళ్ళరు. మేమైతే Hampi చూసిన తర్వాత అక్కడి నుంచి మేము ఇక్కడికైతే మనం అంజనాద్రి దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ చాలా ఉత్సాహంగా అయితే ఇక్కడికి వచ్చాం, కానీ ఆ మెట్లు ఎలా ఉంటాయి ఏంటి అనేది ఒక డౌట్ అయితే ఉంది. ఆ డౌట్ అయితే మరి నివృత్తి అయితే అవుతుంది. ఎందుకంటే ప్రస్తుతం అయితే జస్ట్ స్టెప్స్ స్టార్టింగ్ ఇక్కడ ఇక్కడికైతే వచ్చాము. ఇదంతా ఫ్లాట్గానే ఉంది. ఇక్కడ మనం ఆంజనేయ స్వామి వారి పాదాలకి అదేవిధంగా అక్కడ ఉన్న రాముల వారికి దండం పెట్టుకుని ప్రారంభమయ్యాము ఇక్కడ నుంచి. ఇక్కడ మనం చూస్తే డ్రెస్సులు, ఈ డ్రెస్ కోడ్ అయితే పాటించాలి, ఏ బట్టలు పడితే ఆ బట్టలు తీసుకురాకూడదని చెప్పని అయితే బోర్డు అయితే పెట్టారు. ఇక్కడ మనకి ఆ బోర్డు పక్క నుంచే మెట్లు అయితే స్టార్ట్ అయినాయి. ఇప్పుడు మనం నడుచుకుంటూ వెళ్తే అటు ఇటు కూడా గ్రిల్ వేసేసి, అంటే కోతులు ఇవన్నీ కూడా కొంచెం బాగా ఎక్కువ ఉంటాయి, దాని గురించి గ్రిల్ వేసి, అంటే గ్యాప్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ వస్తాయి, కానీ ఇబ్బంది అయితే ఉండదు. పైకి వెళ్ళిన తర్వాత కొంచెం కోతులు ఉంటాయి, కానీ కింద అయితే అంత ఇబ్బంది అయితే ఏమీ కాదు. ఈ మెట్లు అంటే నిటారుగా ఉంటాయన్నమాట, అలాగేలా కాదు, నిటారుగా ఉంటుంది. ఇక్కడ కొంచెం దూరం ఎక్కిన తర్వాత మనకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇక్కడ మనకు దూరంగా కనిపిస్తుంది కదా విజయ విఠల టెంపుల్. ఇది మనకి యాభై రూపాయల నోటు మీద రథం ఉంటుంది కదా, ఆ టెంపుల్. మనకి మధ్యలో కూర్చోవడానికి గట్ట ప్లేస్లు అయితే సెపరేట్గా పక్కకైతే పెట్టుంటాయి. అదేవిధంగా ఈ వెళ్ళే దారిలో మనకు అలసట వచ్చినప్పుడు కూర్చున్నప్పుడు పైనుంచి ఆ వ్యూ పాయింట్లో, అంటే వ్యూ పాయింట్ అని ప్రత్యేకంగా ఉండదు, ఈ కొండ మీద ఎటు నుంచి చూసినా చాలా చక్కగా మనకి తుంగభద్ర నది, అదేవిధంగా Hampi నగరం అంతా కూడా మంచి వ్యూ అనేది కనిపిస్తుంది. దాని గురించి మనకి చూసారా మెట్లు ఎంత ఎత్తుగా ఉన్నాయో. ఇలా ఎత్తుగా ఉన్నా కొంచెం ఇబ్బంది అనిపించినా కూడా మనం అక్కడ పక్కన కూర్చున్నప్పుడు చక్కగా ఇలాగ వ్యూని ఎంజాయ్ చేస్తా, ఆగినప్పుడల్లా కూడా ఆ వ్యూని కాసేపు చూస్తా అలా కూర్చుంటూ ఉంటే అలసట తెలియకుండా, అలసట తెలియకుండా కాదు, అలసట తెలుసుకున్నా కూడా ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవాలన్న ఉద్దేశంలో మనం పైకి అయితే వెళ్ళిపోతాం. అక్కడ ఒక కోత ఒకటి ఉంది. ఆ కోత అక్కడికి ఎలాగ ఎక్కింది అన్నది మాకైతే డౌట్ వచ్చింది. కానీ ఆ డౌట్ అయితే కాసేపట్లో అది క్లియర్ చేసింది. కొంచెం పైకి వెళ్ళగానే ఆ కోత అయితే చాలా చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. అది అంటే ఒక రాక్కి మధ్యలోకి వెళ్ళింది కదా, అది ఎలాగ వెళ్ళిందని చెప్పిన నాకు డౌటు. అదైతే ఆ కోతే క్లియర్ చేసింది అనుకోండి. ఇక్కడ మన దూరంగా కనిపిస్తుందంతా కూడా తుంగభద్ర అనేది. ఇది తుంగభద్ర అనేది మనకి పైన హొస్పేట దగ్గర అయితే డ్యామ్ అయితే ఉంటుంది, తుంగభద్ర డ్యాము.
ఇప్పుడు మనం చూసేదంతా కూడా విజయనగర సామ్రాజ్యంలో ఎంతో అద్భుతంగా విరాజిల్లిన ప్రాంతాన్ని అయితే మనం ఈ కొండ మీద నుంచి అయితే చూసాము. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉదయం సాయంత్రం మాటలైతే చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే సూర్యాస్తమయం, సూర్యోదయం అలాగనమాట. ఈ కొండల మధ్య నుంచి అంటే ఇక్కడ మీరు ఒకటి గమనించవచ్చు, స్టార్టింగ్లో మనకి షెడ్లు అనేవి ఉన్నాయి, వండికల్లో షెడ్లు అనేవి లేవు. కారణం ఏంటంటే ఇవి బండలకు దగ్గర నుంచి సందుల కింద. ఇప్పుడు కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనం ఈ ప్రాంతంలో అయితే ఆ బండల కింద వంగుని వెళ్ళాలి. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అంటే బండల మధ్య నుంచి అయితే వెళ్ళాలి. ఈ రకంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ షెడ్లు అయితే ఏర్పాటు చేయలేదు. ఇక్కడ మేము వచ్చేటప్పుడు కొంచెం వర్షం పడింది. అంటే ఆ వర్షం పడ్డప్పుడు స్కిడ్ అవ్వడానికి ఇబ్బంది లేకుండా కొంచెం గరుగ్గా కూడా మెట్లు అయితే ఉన్నాయి. అంటే వీళ్ళంతా కూడా ఫేస్ చేస్తారు కాబట్టి దాన్ని రఫ్ చేసి కొంచెం సౌకర్యవంతంగా ఇది ఇదైతే చేశారు. నేను అన్నాను కదా ఈ బండల కింద నుంచి దూరి వెళ్ళాలని చెప్పని. ఈ కోతులు అయితే దారులు అయితే వస్తాయి కాబట్టి మనం చేతులు ఏమన్నా పెట్టుకుంటే ఇక్కడ చూసారు, ఇక్కడ వంగుని నడుచుకుని వెళ్ళాలి. ఆల్రెడీ అప్పటికే పొ పొగలు పొగలు వస్తున్నాయి అన్న టైప్లో ఉంటాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత వంగుని మళ్ళీ నడుస్తూ ఉండాలి. ఈ రకంగా అయితే అంజనాద్రి మెట్లు అయితే ఉంటాయి. మొత్తం మీద ఆరు వందల మెట్ల దాకా ఉంటాయి. ఆరు వందల మెట్లు అయితే చాలామంది అనుకుంటారు తక్కువే అనుకుంటారు, కానీ నడిచేటప్పుడు మాత్రం పైకి వెళ్ళేటప్పుడు ఇంక పొగలైతే బాగా వస్తాయి. కానీ మార్గ మధ్యలో ఆగి వెళ్తూ ఉంటే మనకి ఆ వ్యూ అంతా చూసుకుంటే వెళ్తే చాలా బాగుంటుంది. ఈ పైన కూడా ఇంకా వేరే వీడియో కింద అయితే చేస్తాను. ప్రస్తుతం అయితే మెట్ల మార్గాన్ని ప్రత్యేకంగా ఒక వీడియో కింద అయితే పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తారు కదా, ఫైవ్ సెవెంటీ ఫైవ్ స్టెప్స్ అని చెప్పని ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ నుంచి ఇంకొన్ని మెట్లు అయితే ఉంటాయి. ఒక నేను అనుకుంటే ఏంటంటే ఒక పాతిక మెట్ల దాకా ఉంటాయని చెప్పని అనుకున్నాను, అందుకనే ఆరు వందల మెట్ల దాకా అని చెప్పని అన్నాను. ఇక్కడ చూసారా, ఆంజనేయ స్వామి జన్మస్థలం ఇక్కడ అంజనాద్రి, కర్ణాటక, Hampi. అంటే Hampi దగ్గర అంజనాద్రి కిష్కింద. దీనికి పురాణాల్లో కూడా ఒక చారిత్రాత్మకమైన విశేషత అయితే ఈ ప్రాంతానికి అయితే ఉంది. నెక్స్ట్ వీడియోలో అంజనాద్రి పైన ఎలా ఉంటుందనేది మనం చూద్దాం. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవితం. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.